ప్రతి ఏటాది తెలుగువారంతా ఆనందంగా మహదానందంగా జరుపుకునే ఉగాది పండుగ కరోనా వ్యాధి నేపథ్యంలో ఈసారి మనం పంచాంగ శ్రవణాలు, కవి సమ్మేళనాలు లేకుండానే జరుపుకోవాల్సి వస్తుంది. కుహుకుహు కోయల రాగాలతో, వేప మావిళ్ల పూతలతో ఆది యుగాది మన ఉగాది, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క తెలుగువారంతా పంచాంగ శ్రవణం వినలేననే బాధతో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. మేము మా VSB ఛానల్ లైవ్లో మీ హ్యాండ్రాయిడ్ మొబైల్ మీ చేతిలో ఉండగానే మీకు పంచాంగ శ్రవణం అందించే కార్యక్రమాన్ని ఉగాది సందర్భంగా చేపడుతున్నాం. కాబట్టి తెలుగు ప్రజలందరూ కూడా షడ్రుచుల కమ్మదనమైన ఉగాది పచ్చడి సేవిస్తూ మీ కుటుంబ సభ్యుల యొక్క గ్రహ ప్రభావాలు ఎలా ఉన్నాయో వివరించడానికి ఎక్కిరాల వారి కుటుంబీకులు ఎక్కిరాల రామకృష్ణ గారు, ఎక్కిరాల భరద్వాజ్ గారు లాంటి గొప్ప ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన శాస్త్ర జ్యోతిష్యవేత్త ఎక్కిరాల రామకృష్ణ గారి చేత మీ అందరికీ కూడా పంచాంగ శ్రవణాన్ని మీ హ్యాండ్రాయిడ్ ఫోన్లో అందించడానికి సిద్ధమవుతున్నాం. వీక్షించడానికి మీరు సిద్ధంగా ఉండండి. ధన్యవాదాలు.
ముందుగా నా పేరు ఎక్కిరాల రామకృష్ణ. నేను గత ముప్పై సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో జాతకాలు చెప్తున్నాను. మా ఎక్కిరాల వంశం, మా పెద్ద తండ్రి గారు ఎక్కిరాల కృష్ణమాచార్య గారు మాస్టరీకే అంటారు. రెండో పెద్ద తండ్రి గారు ఎక్కిరాల వేదవ్యాస గారు. మా నాన్నగారి పేరు బోధాయన గారు. RAJAHMUNDRY లో చాలా ఏళ్ళు ఆయుర్వేద వైద్యం చేశారు. తర్వాత సాయిబాబా పుస్తకాలు చదివిన వాళ్ళు ఎవరికైనా గుర్తుంటుంది, ఎక్కిరాల భరద్వాజ్ గారు మా బాబాయ్ గారు. ఇది మా వంశ చరిత్ర. ఇప్పుడు మీ పంచాంగ శ్రవణం మీతో అందరితో పంచుకుంటున్నాను. పాఠకులందరికీ కూడా శార్వరి నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ కొత్త సంవత్సరం ఈ ఉగాదిలో ఈ రకంగా పంచాంగ శ్రవణం జరుగుతున్నందుకు అందరూ కూడా ఒక విధంగా ఆనందించాలి, ఒక విధంగా బాధపడాలి. కారణం ఎందువల్ల అంటే ప్రత్యక్షంగా జరగకపోయినా మనకి భగవంతుడు ఇచ్చిన వరం ఈ మీడియా. సో అందరూ కూడా మీడియా ద్వారా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ శార్వరినామ సంవత్సరం మనకు, భారతదేశానికి, ప్రపంచానికి, మన తెలుగు రాష్ట్రాలకి ఏ రకమైన ఫలితాలను అందిస్తుందో చెప్తాను. ఈ శార్వరినామ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంలాగా అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయటం అటువంటి స్థిరమైన నిర్ణయాలు ఈ సంవత్సరం తీసుకోలేదు ఈ ఏడాది. తర్వాత కొద్దిగా ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది, మరియు కూడా ప్రభుత్వం యొక్క ఆలోచనలు కూడా స్థిరంగా ఉంటాయి, కానీ కఠినమైన నిర్ణయాలు మాత్రం తీసుకోలేదు. తర్వాత స్త్రీలకి ఏడాది కొద్ది కష్టకాలంగా చెప్పవచ్చు. ప్రముఖ ప్రముఖమైన స్త్రీలు, అది రాజకీయాల్లో కానీ వేరే వృత్తుల్లో ఉన్న వాళ్ళు కానీ ప్రముఖులు, అన్ని రంగాల్లో ఉన్న స్త్రీలు కొద్ది కష్టకాలంగా చెప్పవచ్చు. వారికి అనూహ్యమైన వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. వాళ్ళ ఆరోగ్యంలోనూ భద్రతతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాల్లో కూడా స్త్రీలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. తర్వాత ఆర్థిక ప్రగతి, మనందరం కూడా ఎక్కువగా ఆలోచించింది అదే. క్రితం సంవత్సరం ఆర్థిక ప్రగతి బాగోలేదు, ఏడాది ఆర్థిక ప్రగతి బాగుంటుంది.
తను నెమ్మదిగా కోలుకుంటుంది. దేశం ఆర్థిక మాంద్యం నుంచి కూడా బయటపడుతుంది. వాహన రంగం కోలుకుంటుంది. జీడిపి పెరుగుతుంది. ద్రవ్యలోటు తగ్గుతుంది. ఈ ద్రవ్యలోటు గత కొంతకాలం దా దేశాన్ని ఇబ్బంది పెడుతున్నది, ఏడాది తగ్గుతుంది. మరియు ఆర్థిక ప్రగతి, దేశం పురోగమనం వైపు పయనిస్తుంది. మన పొరుగు దేశాలు సేమ్ ట్రెండ్ కొనసాగిస్తాయి. సరిహద్దు ప్రాంతాల్లో అలజడి, ఉద్రిక్తత వాతావరణం మామూలుగానే ఉంటుంది. రెండు మూడు సార్లు సరిహద్దు ప్రాంతంలో యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. తర్వాత రైలు యాక్సిడెంట్స్, వాయు ప్రమాదాలు కూడా గట్టిగా జరుగుతాయి ఏడాది. కమ్యూనికేషన్ రంగంలో సరికొత్త మార్పులు రావచ్చని క్రితం సంవత్సరం చెప్పాను. అవి ఏడాది కూడా కంటిన్యూ అవుతాయి. బిఎస్ఎన్లో, పోస్ట్లో, బీమా రంగం అనేది విప్లవాత్మక సంఘటనలు జరుగుతాయి, మార్పులు వస్తాయి. కొన్ని సంస్థలు ఆకస్మికంగా మూసివేయటం జరుగుతుంది. కొన్ని మొబైల్ ఆపరేటర్ అనుకోని విధంగా మూసివేయటం, ఇతరులు కలిసిపోవడం కానీ జరుగుతాయి మొబైల్ ఆపరేటర్లో. మరియు జర్నలిస్టుకు, మీడియా వారికి కొద్ది కష్టకాలంగా అని చెప్పవచ్చు. ఆ రంగం చెందిన షేర్లు కూడా బాగా పతనం అవుతాయి. మీడియాలో వ్యతిరేక ప్రచారం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కువగా జరుగుతుంది. ఒక మీడియా ప్రతినిధి యొక్క మోసం కానీ, వారి వివాదం ఎదుర్కోవడం కానీ ప్రజలను కొద్దిగా ఆశ్చర్యపరుస్తుంది. రైలు ఛార్జీలు, విమాన ఛార్జీలు బాగా పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం కోలుకుంటుంది. భవన నిర్మాణ రంగం కోలుకుంటుంది. ఈ రంగానికి చెందిన షేర్లు బాగా పెరుగుతాయి. వ్యవసాయం కలిసి వస్తుంది. పండ్లు బాగా పండుతాయి. పువ్వుల వ్యాపారులకు కూడా మంచి అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. షేర్ మార్కెట్ ఈ సంవత్సరం స్థిరంగా పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. కానీ మార్చి నెలాఖరు మరియు ఏప్రిల్ రెండు మూడు వారాలు, జూన్ రెండు మూడు నాలుగు వారాలు, జూలై నెల, డిసెంబరు రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి నెల యందు బాగా క్రాష్ అవడం ఛాన్సెస్ ఉంది, బాగా పడతాయి. రియల్ ఎస్టేట్, భవన నిర్మాణం సంబంధించిన షేర్లు, వ్యవసాయం సంబంధించిన షేర్లు కూడా బాగా పెరుగుతాయి. పవర్ సెక్టారు, క్యాపిటల్ గూడ్స్ సంబంధించిన షేర్లు కూడా బాగా పెరుగుతాయి. క్రీడల్లో మన వారి యొక్క ప్రతిభ బాగా పెరుగుతుంది, మంచి విజయాలు సాధిస్తారు. సినిమా రంగంలో విజయ శాతాలు పెరుగుతాయి. మెజారిటీ ప్రజల మనోభావాలు దెబ్బతీసేటట్టుగా సినిమాలు తీస్తారు. విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. ప్రభుత్వం కొన్ని అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుంటా కొన్ని కోర్సులు, కొన్ని రకాలైన విద్యా విధానాలను మూసివేయడం జరుగుతుంది. కుజశలన పాత్ర వల్ల ఐఐటి, ఇంజనీరింగ్ విద్యల యందు ప్రక్షాళన జరుగుతుంది. క్రొత్త రకము మెడికల్ కోర్సులు ప్రారంభమగును. యూనివర్సిటీలో మత కలహాలు మరియు ఉద్రిక్త వాతావరణం పెరుగుతుంది. కామర్సు, ఎంబీఏ, లా విద్యలకు ఆదరణ పెరుగుతుంది.
నమస్కారం అండి. మీ అందరికీ శ్రీ శార్వరినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరి ప్రార్థిస్తూ మీ doctor Anasuya Padmalatha, Srilatha hospital, Rajamahendravaram.
తర్వాత రోగస్థానం అధిపతి. ఆల్రెడీ ఇప్పుడు మనం ఈ కరోనా వైరస్ గురించి చాలా తీవ్రమైన ఆందోళనలతో ఉన్నాము. క్రితం సంవత్సరం ఉగాది ఫలితాల్లో నేను ముందుగా రాశాను, ఒక కొత్త రకమైన వ్యాధులు భారతదేశాన్ని బాధిస్తాయని. ఈ ఏడాది అదే టాపిక్ మీద మనం చూసినట్టయితే షుగర్ వ్యాధిగ్రస్తులు పెరుగుతారు, హార్మోన్ సంబంధమైన వ్యాధులు పెరుగుతాయి, లివర్ సంబంధమైన వ్యాధులు పెరుగుతాయి, కలరా మరోసారి విజృంభిస్తుంది, అంటువ్యాధులు ఉంటాయి. కానీ ఈ కరోనా వ్యాధి గురించి మాత్రం అందరూ టెన్షన్ పడుతున్నారు. ఇది ఏప్రిల్ పది దాటిన తర్వాత దీని తీవ్రత తగ్గుతుంది, ఏప్రిల్ పది దాటిన తర్వాత. కానీ ఇది పూర్తిగా మాత్రం ఈ శార్వనామ సంవత్సరంలో తగ్గుతుందని మనం చెప్పలేము. మళ్ళా జూలై ఆగస్ట్ రెండు నెలలు కొద్ది క్రూషియల్ కాలము, మళ్ళీ రెండు వేల ఇరవై డిసెంబరు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కొద్ది కష్టకాలంగా చెప్పవచ్చు ఈ కరోనా వైరస్ దీని మీద. ఈ కరోనా వైరస్ కానీ లేదా కొత్త రకమైన వ్యాధులు కానీ మాత్రం కొంతకాలం భారతదేశాన్ని బాధపడతాయి, ప్రపంచాన్ని బాధపడతాయి. మిగతా దేశాలతో పోలిస్తే భారతదేశానికి ఈ ప్రమాదం తక్కువే, అదో శుభవార్త. ఎందుకంటే మిగతా గ్రహస్థితి మనకు అనుకూలంగా ఉండటం వల్ల భారతదేశానికి కొంత అనుకూలంగా చెప్పవచ్చు ఏప్రిల్ పది దాటిన తర్వాత నుంచి. తర్వాత ఆయుర్వేద కంపెనీలకు, హోమియోపతి మందుల కంపెనీలకు కూడా కొంత కష్టకాలం. భారతీయ మందుల కంపెనీలు మంచి ప్రగతి సాధిస్తాయి. ఫార్మా కంపెనీ షేర్లు బాగా పెరుగుతాయి. భారతదేశానికి పేరు విదేశాల్లో బాగా పెరుగుతుంది. పశ్చిమ దక్షిణ దేశాలతో దేశానికి మంచి సంబంధం, స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. పలు విదేశీ సంస్థలు భారతదేశాల్లో పెట్టుబడులు పెడతాయి. మరణాల శాతం తగ్గుతుంది. ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది. మైనార్టీ ప్రభుత్వాలు రెండు వేల ఇరవై మార్చి నుండి రెండు వేల ఇరవై జూలై లోపున పడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన నాయకులు ఆరోగ్యం భద్రత ఎందు చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కీలక రహస్య పత్రాలు లీక్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తొమ్మిదవ అధిపతి గురుడు రాశిలో ఉండడం వల్ల మెజార్టీ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా సంఘటనలు జరుగుతాయి. దేవాలయాలపై, ప్రార్థనా స్థలాలపై దాడులు జరుగుతాయి. దశమాధిపతి బలంగా ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటును. కానీ కుజశంలో ఏడో స్థానం ఉండడం వల్ల ప్రతిపక్షం కూడా చాలా బలపడుతుంది. ప్రతిపక్షాలు బలపడతాయి, వాళ్ళ యొక్క బలం పెరుగుతుంది. కమ్యూనిస్ట్ పార్టీలు, యూనియన్లు బలపడతాయి చాలా రోజుల తర్వాత. ప్రాంతీయ పార్టీలు కూడా బలపడతాయి. భారతీయులకు అంతర్జాతీయ పురస్కారాలు వస్తాయి. సముద్ర ఉత్పత్తులు పెరుగుతాయి. దేశీయంగా పాలు, పాల ఉత్పత్తి పెరుగును. పన్నెండు సంవత్సరంలో రాహు వలన రహస్య శత్రువులు స్వదేశంలోనే వ్యతిరేకంగా నినాదాలు చేయుట, సరిహద్దు దేశంతో సరిహద్దు దేశాలు కూడా ఏం చేస్తాయి, మన దేశంతో చర్చలని చెప్పి దొంగ దెబ్బ తీస్తాయి, ఆకస్మిక దాడులు చేస్తాయి. వ్యసనాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా జోదము, మద్యపానం ఎక్కువ అవుతాయి. మత్తు పదార్థాల వాడకం కూడా పెరుగుతుంది. నెమ్మదిగా సంచరించు గ్రహాలు శని, గురుడు, రాహుకేతులు, కుజులు వారు కూడా చాలా ప్రత్యేకమైన ప్రభావాన్ని సూచిస్తారు. వారు ఏ రకమైన ఫలితాలను అందజేస్తారో చెప్తాను. శని ఈ సంవత్సరం ప్రారంభంలో ఆయన మకర రాశిలో ఉన్నారు. మే రెండో వారంలో వక్రీకరణ సెప్టెంబర్ నెలాఖరు వరకు వక్రీకరణ ఉంటుంది శని. ఈ సమయంలో సరిహద్దు ప్రాంతంలో ఉద్రిక్తతలు, చొరబాట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మన పొరుగు దేశాలు కయ్యానికి కాలు దువ్వుతాయి. శని రెండు నక్షత్రాలు ఈ సంవత్సరం సంచారం చేస్తారు. ఈ సమయంలో ముఖ్యంగా మెటల్స్, నూనెలు, క్రూడ్ ఆయిల్ ధరలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు పతనమైన క్రూడ్ ఆయిల్ మళ్ళీ పెరుగుతుంది బాగా. బ్రాహ్మణ నింద వారికి వ్యతిరేకంగా మీడియాలో దుష్ప్రచారం జరుగుతుంది శని రకమైన గోచారం వల్ల. ఒక కొత్త రకమైన రిజర్వేషన్ ఉద్యమాలు కూడా రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. గురుశనుల కలయిక మకర రాశిలో డిసెంబర్ మూడు నాలుగు వారాలు జరగడం వల్ల భూకంపం వంటి చాలా చరిత్రలో గుర్తుండిపోయే భూకంప ప్రమాదం ఒకటి జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తర, పడమర, ఈశాన్య రాష్ట్రాలను సంభవిస్తుంది. తర్వాత నెమ్మదిగా సంచరించిన ఇంకో గ్రహం గురుడు. ఈయన ధనుసు రాశిలో ఉండి అతిచారం చేస్తున్నారు. అందుకని ప్రస్తుతం బ్యాంకింగ్ రంగం ప్రపంచం అంతర్వ్యాప్తంగా కుదేలైపోతున్నది. మార్చి నెలాఖరున ఈ గురుకుజుల కలయిక వలన మఠాధిపతులకు, పీఠాధిపతులు కూడా కొంత వ్యతిరేకాలం అని చెప్పవచ్చు. బ్యాంకులకు అది కష్టకాలము. సముద్రంలో మత్స్య సంపద పెరుగుతుంది ఈ కలయిక వల్ల. గురుడు శ్రవణ నక్షత్రంలో రెండు వేల ఇరవై ఒకటిలో సంచరించే కాలంలో పుణ్యక్షేత్రంలో ముఖ్యంగా విష్ణు ఆలయంలో జరుగు సంఘటనలు, వైష్ణవ క్షేత్రాల్లో జరుగు సంఘటనలు ప్రజలు భయభ్రాంతులు చేస్తాయి. కొంత ఆశ్చర్యానికి కూడా గురవుతారు. కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలు పెరుగుతాయి. కొన్ని విదేశీ బ్యాంకు స్కాములు ప్రజలను కలవరపెడతాయి. గురుడు ఈ రకమైన గోచారం వలన తొలకరి ఆలస్యం అవుతుంది. ప్రచండమైన వాస వేసవి వాతావరణ మార్పులను ప్రజలు అనుభవించవలసి వచ్చింది. ఉదర సంబంధమైన సమస్యలు, షుగర్ వ్యాధి లాంటివి ఎక్కువగా ప్రజలను ఇబ్బంది పెడతాయి. దేశంలో మరొక మారు పాత నోట్లు రద్దు ఒకటి కానీ కొత్త నోటు ప్రవేశపెట్టి కానీ ఏదైనా కీలక ఆర్థిక సంస్కరణలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలు ప్రజలు కలవర పెడతాయి. కొన్ని బ్యాంకులు ప్రపంచవ్యాప్తంగా కనుమరుగవుతాయి. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కూడా కొంత కనుమరుగవడం ఛాన్స్ ఉంది. ఈ మళ్ళా కుజుడు కూడా ఈ సంవత్సర ప్రారంభంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో మకర రాశిలో ఉన్నారు. వారు ఈశాన్య దక్షిణ పరమట దేశాలను పెనుగు భూకంపం వస్తుంది. కుజుడు శని కలుస్తారు రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు. సో ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన సంఘటనలు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యమైన ప్రయాణాలు, పనులు వాయిదా వేసుకోండి మంచి, చాలా మంచి. ఆ సమయంలో మార్చి నెలాఖరుకు మరియు ఏప్రిల్ మొదటి వారంలో జరిగే కలయిక గల్ఫ్ దేశాల యందు కొత్త సమస్యలు అలజడిలో వస్తాయి. హింసాత్మకంగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. పాకిస్తాన్లో కూడా హింసాత్మక సంఘటనలు జరుగుతాయి. పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు కూడా జరగడం ఛాన్స్ ఉంది. కుజుడు జూన్లో మీనరాశిలో సంచరించే కాలంలో జూన్ నెలాఖరున రాహుతో కలిపే ఒక కేంద్ర విధానం ఒక పాపదృష్టి చేస్తారు. ఆ సమయంలో దేశంలో అలజడిలు, ఆందోళనలు, హింసాత్మకమైన సంఘటనలు జరుగుతాయి. షేర్ మార్కెట్ బాగా పతనం అవుతుంది. క్రూడ్ ఆయిల్ పెరుగుతుంది. ఈ సమయంలో ప్రముఖులు, దేశంలో వారు ముఖ్యంగా వారంతా కూడా ఆరోగ్యంలో భద్రత వహించాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో కమ్యూనిస్టు బలపడతారు, కానీ ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలు కష్టకాలం. ఆ సమయంలో కొంతమంది నియంతలకు ప్రతికూలంగా ఉంటుంది. వాయు జల ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉంటాయి. బీజేపీ పార్టీకి రెండు వేల ఇరవై ద్వితీయార్థం అంటే జూన్ జూలై దాటిన తర్వాత నుంచి అనుకూలము. మరల కొన్ని ప్రాంతంలో పుంజుకుంటుంది. కొన్ని రాహుకేతువులు గోచారం ప్రత్యేకంగా ఉండటం వల్ల, అంటే బీజేపీకి ప్రతికూలంగా ఉండటం వల్ల కొంత ఈ పార్టీలో ప్రముఖులకి వాళ్ళకు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు ఆరోగ్యం భద్రత కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ I party పెద్ద పెద్ద నాయకులకి కొద్ది కష్టకాలం. కొంతమంది పార్టీని వీడవచ్చును. నవంబర్ నుండి పార్టీ కోలుకుంటుంది కాంగ్రెస్ I party ప్రముఖులు కొందరు వివాదాలను ఎదుర్కొంటారు. కొందరికి ఈ ప్రయాణాల్లో కానీ ఆరోగ్యంగా కానీ వేరే విధంగా కానీ గండాలు ఉన్నాయి. శ్రీ చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై నవంబర్ నుండి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై అక్టోబర్ దాటిన తర్వాత తర్వాత వరకు ఈ ప్రతికూల ఫలితాలు కొంతవరకు తగ్గుతాయి. శ్రీ జగన్ గారికి రెండు వేల ఇరవై అక్టోబర్ నుండి ప్రతికూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు జూన్ తర్వాత వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. AP లో రాజధాని ఉద్యమం కొనసాగుతుంది. ఆగస్టు లోపున కొత్త రాజధాని ప్రారంభించుటకు అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నవంబర్ దాటిన తర్వాత కొత్త రాజధాని ప్రారంభించడం కష్టం. AP లో కొత్త ఉద్యమాలు ప్రారంభమవుతాయి. ప్రముఖ దేవాలయాల్లో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగి ప్రజలు ఆందోళన చెందుతారు. దీని మీద ఉద్యమాలు లాంటివి కూడా వస్తాయి. కొత్త రకమైన ఉద్యమాలు వస్తాయి. తొలకరి ఆలస్యంగా ప్రారంభమవుతుంది. కానీ ముందుగా వానలు కురిసి ఆశలు కలిగించి తర్వాత వానలు ఆలస్యంగా పడతాయి. రైతుకు రెండో పంట కలిసి వస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో. నువ్వులు, మినుములు, ఉలవలు మొదలగు నల్లధాన్యాలు బాగా పండుతాయి. ఈ ఏడాది మూఢం ముప్పై ఐదు రెండు వేల ఇరవై నుండి జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై దాకా మూఢం ఉంటుంది. మళ్ళా పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఒకటి నుండి సంవత్సరాంతం వరకు శుక్రమూఢం ఉంటుంది. తర్వాత పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఒకటికి గురుమూఢం. ఈ ఏడాది ఆశ్వేజ మాసం అధిక మాసం. ఇది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఈ ఏడాది ఆశ్వేజ మాసం అధిక మాసం. మన ప్రపంచ పెద్దన్న అమెరికాకు కలిసిన సంవత్సరంగా చెప్పచ్చు. అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. అమెరికన్ షేర్ మార్కెట్లు కుప్పకూలుతాయి. రెండు వేల ఇరవై మార్చి సెప్టెంబర్ నెలల మధ్య అమెరికా యుద్ధం చేస్తుంది. ట్రంప్ గారు తిరిగి వచ్చేది కష్టం. కానీ వీరు ప్రత్యేక జాతకం కూడా పరిశీలించిన తర్వాత కానీ మనం పూర్తిగా చెప్పకూడదు. ఇది మరొక ముఖ్యమైన దేశం చైనాలో ఆర్థికంగా మందకం ఆర్థికంగా ప్రగతి మందగిస్తుంది. మార్చి, ఏప్రిల్ మరియు రెండు వేల ఇరవై డిసెంబరు తర్వాత చైనాలో ప్రకృతి వైపరీత్యాలు చాలా జరుగుతాయి. చైనా పేరు ప్రతిష్ట తగ్గును, వారి యొక్క ప్రభావం అంతర్జాతీయంగా తగ్గుతుంది. మరొక ముఖ్య దేశం కూడా ఆర్థిక ఈ మరొక ముఖ్య దేశం కూడా ఆర్థికంగా నష్టపోతుంది, అది జపాన్. ఈ ఏడాది జపాన్కు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు కూడా చరిత్రలో మర్చిపోలేని విధంగా ప్రకృతి వైపరీత్యాలతో ఇబ్బంది పడతారు. వాళ్ళ దేశంలో సునామీ రావడానికి చాలా ఛాన్స్ ఉంది. మన పొరుగు దేశం పాకిస్తాన్లో కూడా తీవ్రమైన మార్పులు వస్తాయి. అధికార మార్పు జరగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. చాలా హింసాయుతమైన సంఘటనలు జరుగుతాయి. మరి మనతో యుద్ధాన్ని తిరిగి వాళ్ళు నష్టపోవడానికి రెడీగా ఉన్నారు.
మన పొరుగు దే మన పొరుగు రాష్ట్రం తెలంగాణలో అనూహ్యమైన సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి అక్టోబర్ వరకు ప్రతికూలమైన కాలం కేసీఆర్ గారికి. కానీ వీరు ఎక్కువగా జప హోమాలు ఎక్కువ నిర్వహిస్తారు కాబట్టి వీళ్ళు ఈయన అధిగమించడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈయన గతంలో కూడా ఈయన ఇలా చాలా ఈయన కలిగిన చెడు గ్రహస్థితి నుంచి ఈయన బయటపడ్డారు. ఇప్పుడు ఈ ఈ సంవత్సర ఫలితాలన్నీ కూడా సూచనప్రాయంగా గమనించండి. మరియు మీ యొక్క వ్యక్తిగత జాతకాలని మీ రాశి ఫలితాల్లో నేను వివరిస్తాను. అందరికీ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మన దేశం మాత్రం కరోనా నుంచి మిగతా దేశాలతో పోలిస్తే తొందరగా కోలుకుంటుంది.